జొమాటో, బ్లింకిట్ల మాతృ సంస్థ అయిన ఎటర్నల్ గత రెండు రోజులుగా స్టాక్ మార్కెట్లో అద్భుతాలు చేస్తోంది. కంపెనీ షేర్లు రెండు రోజుల్లో ఇరవై ఒక్క శాతం పెరిగాయి. దీని కారణంగా కంపెనీ మార్కెట్ క్యాప్ యాభై రెండు వేల కోట్లకు పైగా పెరిగింది. నిపుణుల అభిప్రాయం ప్రకారం కంపెనీ త్రైమాసిక ఫలితాల కారణంగా కంపెనీ షేర్లు పెరిగాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మొత్తం స్టాక్ మార్కెట్లో ఒత్తిడి కనిపిస్తోంది. బీఎస్ఈ డేటా ప్రకారం మంగళవారం కంపెనీ స్టాక్ రెండు వందల తొంభై రెండు వద్ద ప్రారంభమైంది. ఇది కొద్దిసేపటికే గరిష్ట స్థాయి మూడు వందల పదకొండు పాయింట్ ఆరు సున్నాకి చేరుకుంది. ప్రత్యేకత ఏంటంటే ఇది కంపెనీ కొత్త యాభై రెండు వారాల గరిష్ట స్థాయి. నేడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు కంపెనీ స్టాక్ మూడు వందల ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు రూపాయల వద్ద పదకొండు పాయింట్ మూడు సున్నా శాతం లాభంతో ట్రేడ్ అవుతోంది. అయితే ట్రేడింగ్ సెషన్లో కంపెనీ స్టాక్ కనిష్ట స్థాయి రెండు వందల ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు రూపాయలకి చేరుకుంది. కాగా సోమవారం కంపెనీ స్టాక్ రెండు వందల డెబ్బై ఒకటి పాయింట్ రెండు సున్నా రూపాయల వద్ద ముగిసింది. బీఎస్ఈ డేటా ప్రకారం శుక్రవారం ఎటర్నల్ స్టాక్ రెండు వందల యాభై ఏడు పాయింట్ మూడు ఐదు రూపాయల వద్ద ముగిసింది. అప్పటి నుంచి కంపెనీ స్టాక్ యాభై నాలుగు పాయింట్ రెండు ఐదు రూపాయల వద్ద పెరిగింది. సోమవారం కూడా కంపెనీ షేర్లు ఐదు పాయింట్ మూడు ఎనిమిది శాతానికి పెరిగాయి. మంగళవారం కంపెనీ స్టాక్ పదిహేను శాతం వృద్ధి సాధించింది. ఈ విధంగా కంపెనీ స్టాక్ రెండు రోజుల్లో ఇరవై ఒక్క శాతం పెరిగింది. ప్రస్తుత ఏడాదిలో కంపెనీ స్టాక్ తొమ్మిది శాతానికి పైగా పెరిగింది. అయితే ఒక సంవత్సరంలో కంపెనీ స్టాక్ ముప్పై ఆరు శాతం పెరిగింది. ఆరు నెలల్లో కంపెనీ పెట్టుబడిదారులకు ముప్పై తొమ్మిది శాతానికి పైగా రాబడినిచ్చింది. బీఎస్ఈ డేటా ప్రకారం శుక్రవారం నాటికి స్టాక్ మార్కెట్ కంపెనీ వాల్యుయేషన్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల నూట నలభై ఏడు పాయింట్ ఏడు సున్నా కోట్లు. ఇది మంగళవారం మూడు లక్షల నాలుగు వందల యాభై ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లకు పెరిగింది. ఈ విధంగా కంపెనీ మార్కెట్ యాభై రెండు వేల మూడు వందల పది పాయింట్ ఒకటి నాలుగు కోట్ల పెరుగుదలను చూసింది. మంగళవారం ట్రేడింగ్ సెషన్లో కంపెనీ వాల్యుయేషన్ ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఐదు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు పెరిగింది.